అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరు దివ్య క్షేత్రాలలో ఒకటైన తిరుపరంకుండ్రం ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం ఇప్పుడు. తిరుపరంకుండ్రం తమిళనాడులో కల మధుర మీనాక్షి అమ్మవారి దేవాలయానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరు ప్రఖ్యాత క్షేత్రాలలో రెండవది తిరుప్పరంకుండ్రం. ఈ క్షేత్రములలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇంద్రుని కుమార్తె అయిన దేవయాని అమ్మతో కళ్యాణం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఈ ఒక్క క్షేత్రంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూర్చుని దర్శనమిస్తారు. మిగతా అన్ని చోట్ల స్వామి నిలబడిన మూర్తిని చూస్తాం. ఈ క్షేత్రమునకు సంబంధించిన పురాణ కథ ఒకటి ఉంది. మన బుజ్జి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భార్యలు అయిన శ్రీవల్లి, దేవయాని అమ్మలు ఇద్దరు శ్రీ మహావిష్ణువు యొక్క కుమార్తెలు. వీరి యొక్క పేర్లు అమృతవల్లి, సుందరవల్లి. అయితే ఒకరోజు వల్లి, దేవయాని అమ్మలు ఇద్దరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్దకు వచ్చి వారిని కళ్యాణం చేసుకోమని అడుగుతారు. అప్పుడు స్వామి అమృతవల్లితో, నిన్ను ఇంద్రుడు తన కూతురుగా పెంచుతాడు, తర్వాత కాలంలో నిన్ను వివాహం చేసుకుంటాను అని అభయం ఇస్తారు. అలాగే సుందరవల్లిని కూడా అనుగ్రహిస్తారు స్వామి. తర్వాత అమృతవల్లి చిన్న ఆడ శిశువుగా మారి మేరు పర్వతం దగ్గరకు వెళ్ళి ఇంద్రుడిని కలిసి, నేను శ్రీ మహావిష్ణువు కుమార్తెను, నన్ను పెంచవలసిన బాధ్యత నీకు ఉంది అని చెప్తుంది. ఈ మాట విన్న ఇంద్రుడు ఎంతగానో సంతోషించి వెంటనే తన వద్దనున్న ఐరావతం ఈ బిడ్డ ఆలనా పాలన చూడవలెనని ఆజ్ఞాపిస్తాడు. ఆ ఐరావతము అమృతవల్లి అమ్మను ఎంతో ప్రేమతో పెంచుతుంది. ఆమెకు పెళ్లి చేసుకునే వయసు వచ్చే వరకు అమృతవల్లిని దేవతల ఏనుగులు అయిన ఐరావతము పెంచడం వల్లనే ఆమెకు దేవయాని అనే పేరు వచ్చింది. అదేవిధంగా సుందరవల్లి అమ్మ తరువాత కాలంలో శివముని అనే మునీశ్వరుని యొక్క తేజస్సు వలన అయోజనిగా పుడుతుంది. ఆమెను నంబి అనే బిల్ల నాయకుడి, గిరిజన నాయకుడు పెంచుకుంటారు. తర్వాత కాలంలో ఆమెను సుబ్రహ్మణ్యేశ్వరుడు వివాహం చేసుకుంటారు. అది వల్లి కళ్యాణ ఘట్టం. వేరే ఆఖ్యానంలో వివరిస్తాను. ఒకనొక సమయంలో పరాశర మహర్షి యొక్క ఆరుగురు కుమారులు శరవణ తటాకంలో చేపలుగా ఉండమని శపించబడతారు. దీని వెనుక వృత్తాంతం నాకు ఇంకా తెలియదు. తెలిస్తే తప్పక ఇక్కడ తెలియచేస్తాను. వారి యొక్క శాప విమోచనం కొరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం మొదలు పెడతారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు తిరుపరంకుండ్రం వచ్చినప్పుడు వారికి శాప విమోచనం కలుగుతుందని వారికి తెలియచేయబడతారు. తిరుచెందూరులో స్వామి సూరపద్మం అనే రాక్షసుడి సంహారం చేసిన తరువాత మొత్తం దేవతలందరినీ రాక్షస బాధల నుండి విముక్తులను చేసి ఆ దేవతలందరితో కలిసి తిరుపరంకుండ్రం వస్తారు. స్వామి యొక్క రాకతో పరాశర మహర్షి కుమారులకు శాప విమోచనం కలిగి స్వస్వరూపం వచ్చి వారు స్వామిని ఆ క్షేత్రంలో కొలువు ఉండవమని ప్రార్థిస్తారు. వారి ప్రార్థనకు మెచ్చిన షణ్ముఖుడు అంగీకరించగా అక్కడ విశ్వకర్మ అనే ఒక చక్కని ఆలయం నిర్మిస్తారు. అదే సమయంలో దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు తన కుమార్తె అయిన దేవయానిని పెళ్లి చేసుకోమని సుబ్రహ్మణ్యేశ్వరుని అర్థిస్తారు. అక్కడే ఉన్న చతుర్ముఖ బ్రహ్మగారికి శ్రీ మహావిష్ణువుకి తన ఈ కోరికని తెలియచేస్తాడు. ఇంద్రుడు, బ్రహ్మగారు, నారాయణుడు కూడా చాలా సంతోషించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తెలుపగా స్వామి అంగీకరిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి దేవయాని అమ్మకు కళ్యాణం ఈ తిరుప్పరంకుండ్రంలోనే జరిగింది. శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, సరస్వతి బ్రహ్మలు, సకల దేవతల సమక్షంలో ఈ కళ్యాణం జరిగింది. ఇక్కడ స్వామివారి కళ్యాణం జరగడం వల్లనే ఇప్పటికీ ఎంతోమంది వివాహాలు స్వామి సన్నిధిలో జరుపుకుంటారు. రాక్షస సంహారం చేసి వచ్చిన తర్వాత ఇక్కడ స్వామి కళ్యాణం జరగడం వల్ల ఈ క్షేత్రం చాలా చాలా విశేషమైనది. ఇంకో విశేషము ఏమిటంటే ఈ ఆలయం మొత్తం ఒకే కొండరాతిని చెక్కి మలచినది. ఆలయంలోకి ప్రవేశించగానే అక్కడ నలభై ఎనిమిది స్తంభాలు, ఒక్కో స్తంభం మీద ఒక్కో భగవన్మూర్తి ఉంటుంది. అక్కడే ఒక స్తంభం మీద దుర్గా అమ్మవారు ఉంటారు. అక్కడ అందరూ వెన్న ముద్దతో అమ్మవారికి పూజ చేస్తారు. అది ఎందుకో మాకు కొంత భాష రాకపోవడం వల్ల తెలుసుకోలేకపోయాము. మరొక స్తంభం మీద విఘ్నేశ్వరుడు పార్వతీదేవిని శివునికి అప్పగిస్తున్న శ్రీ మహావిష్ణువుతో కూడిన శివ కళ్యాణ ఘట్టం ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇంకా లోపలికి వెడితే ముందుగా స్వామివారి యొక్క వివాహ మయూరము, శ్రీ విఘ్నేశ్వర వాహనము మూషికము, శివుని వాహనము నందీశ్వరుడు దర్శనమిస్తారు. ఇంకా పైకి మెట్ల మీదుగా వెడితే గర్భాలయం సమీపిస్తాము. ఇక్కడ గర్భాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సింహాసనంలో కూర్చుని ఉంటారు. ఆయనకి ఎడమవైపు దేవయాని అమ్మ, కుడివైపు నారద మహాముని క్రింద కూర్చుని ఉంటారు. ఇక్కడ స్వామికి అభిషేకం చేయరు. కేవలం ఆయన శక్తి శూలమునకు మాత్రమే అభిషేకం చేస్తారు. అంతేకాక అక్కడే శ్రీ విఘ్నేశ్వర స్వామి వారు కర్పగ వినాయగర్ అనే పేరుతో ఉంటారు. పెద్దమూర్తి చాలా బాగుంటారు. పక్కనే మహాదేవుడు లింగ స్వరూపంలో ఉంటారు. దుర్గా అమ్మవారు మధ్యలో ఉంటారు. దుర్గా అమ్మకి ఎడమవైపు వినాయకుడు, కుడివైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. శివలింగం ఎదురుగా పెరుమాళ్ అంటే శ్రీ మహావిష్ణువు కూడా ఉంటారు. ఈ స్వరూపాలన్నీ ఆలయం లోపలికి వెళ్ళాక మెట్ల దారిలో కొంచెం పైకి ఎక్కవలసి ఉంటుంది. పైకి ఎక్కిన తరువాత సుబ్రహ్మణ్యేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, శివలింగం, దుర్గా అమ్మ, పెరుమాళ్ అందరూ ఒకే చోట ఉంటారు. ముందుగా కొత్తగా వెళ్ళిన వాళ్ళకి అసలు మూల స్వరూపం ఎలా ఉంటారో, ఎక్కడ ఉంటారో వెంటనే అర్థం కాదు. చాలా చక్కని అనుభూతి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.